గుంటూరు జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో సెప్టెంబర్ పదిహేడున నిర్వహించిన జిల్లా స్థాయి అథ్లెటిక్ పోటీలలో వాగ్దేవి జూనియర్ కళాశాలకు చెందిన ఎనిమిది మంది విద్యార్థిని విద్యార్థులు గెలుపొందినట్లు ప్రిన్సిపల్ ఓగూరి నాగేశ్వరరావు తెలిపారు. అండర్ ఎయిటీన్ విభాగంలో గెలుపొందిన ముగ్గురు బాలికలు, అండర్ ఎయిటీన్ విభాగంలో గెలుపొందిన ఐదుగురు బాలురు సెప్టెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో ఏలూరులో జరగబోయే స్టేట్ మీట్ కు ప్రాతినిధ్యం వహిస్తారని పేర్కొన్నారు. విజేతలను కళాశాల డైరెక్టర్, సిబ్బంది అభినందించారు.
గుంటూరు జిల్లా స్థాయి అథ్లెటిక్స్ అసోసియేషన్ మీటు నా పదిహేడో తారీఖు ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో నిర్వహించడం జరిగింది. ఇందులో అండర్ ఎయిటీన్ విభాగం బాలికలు, బాలురు పాల్గొనడం జరిగింది. అందులో మరి జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీల్లో వాగ్దేవి జూనియర్ కళాశాల నర్సరావుపేట విద్యార్థిని విద్యార్థులు ఎనిమిది మంది విద్యార్థులు గెలుపొందడం జరిగింది. వీరందరూ కూడా ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ఏలూరులో జరిగే స్టేట్ మీట్కి మరి వీళ్ళందరూ కూడా ఆడటానికి సెలెక్ట్ అయినందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అండర్ ఎయిటీన్ విభాగం బాలికల విభాగంలో చూస్తే ఆవుల భూమిక నీలాంబరి వెయ్యి మీటర్ల రన్నింగ్లో ఫస్ట్ ప్లేస్ మరియు నాలుగు వందల మీటర్ రన్నింగ్లో మూడో ప్లేస్, పసుపులేటి తిరుపతమ్మ షార్ట్ పుట్లో రెండో ప్లేస్, అలానే హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్లో మూడో స్థానం, అలానే పిన్నబోయిన స్రవంతి షార్ట్ పుట్లో మూడో స్థానం. వీరు బా బాలికల విభాగం. అలానే బాలుర విభాగంలో చూసినట్టయితే కొప్పుకొండ వెంకట వసంత చరణ్ జావెలిన్ త్రోలో ఫస్ట్ ప్లేస్, భూదాల చైతన్య హై జంప్లో సెకండ్ ప్లేస్, అలానే నూట పది హడ్డిల్స్లో third place, Golasam Srinivas hundred metres పరుగు పందెంలో second place, two hundred metre పరుగు పందెంలో సెకండ్ ప్లేస్, దన్నవరపు త్రినాథ్ షార్ట్ పుట్లో సెకండ్ ప్లేస్, నూట పది హడ్డిల్స్లో థర్డ్ ప్లేస్, ధర్మవరపు శివాజీ అండ్ వెయ్యి మీటర్ల రన్నింగ్లో థర్డ్ ప్లేస్. మరి వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా మంచి చక్కటి ప్రతిభ కనపరిచి మరి ఉమ్మడి గుంటూరు జిల్లా స్థాయిలో వీరందరూ కూడా ఆడి మంచి ప్రతిభ కనపరిచి రాష్ట్ర జట్టుకు సెలెక్ట్ అయినందుకు వీరందరికీ కూడా అభినందిస్తూ.
వాగ్దేవి జూనియర్ కాలేజ్లో ఇప్పుడు కాదు, స్థాపించిన మొట్టమొదటి ఇయర్ నుంచి కూడా మరి దాదాపు ఒక వంద నుంచి నూట ఇరవై మెడల్స్ ఎవ్రీ ఇయర్ కైవసం చేసుకోవటం అనేది చాలా మంచి.